ఇక రేపు సీఎం రేవంత్ రెడ్డి ఢిల్లీ వెళ్తున్నారు. రేపు ఢిల్లీలో కాంగ్రెస్ కేంద్ర ఎన్నికల కమిటీ సమావేశం జరగనుంది. ఏఐసీసీ అధ్యక్షులు మల్లికార్జున ఖర్గే అధ్యక్షతన భేటీ కానున్నారు. ఈ సమావేశానికి తెలంగాణ నుంచి పీసీసీ అధ్యక్షులు సీఎం రేవంత్ రెడ్డి, మంత్రి ఉత్తమ్ హాజరు కానున్నారు. తెలంగాణలో మిగిలిన ఎనిమిది లోక్సభ స్థానాలకు అభ్యర్థులను ఖరారు చేయనున్నారు. ఇప్పటికే రెండు విడతల్లో తొమ్మిది మంది అభ్యర్థులు ఖరారు చేసింది అధిష్టానం. ఇక పూర్తి సమాచారం ఇచ్చేందుకు మా కరెస్పాండెంట్ నాగేంద్ర జాయిన్ అవుతున్నారు. నాగేంద్ర, సో ఓవరాల్గా ఎలా చూడాలి? ఇప్పటికే బీజేపీ ఆల్రెడీ అందరినీ ప్రకటించింది, అటు బీఆర్ఎస్ కూడా మొత్తం లిస్ట్ రెడీ చేస్తుంది. సో ఇక కాంగ్రెస్ సంబంధించి ఇంక ఎనిమిది స్థానాలు మిగిలిపోయాయి. సో ఖరారైనట్టు అనుకోవచ్చా? ఇక ఢిల్లీ పర్యటనతో పూర్తిగా ఎప్పుడు ప్రకటించే అవకాశం ఉంది?
పార్లమెంట్ సమా ఎన్నికలు పార్లమెంట్ ఎన్నికలకు సంబంధించి ఇప్పటికే ప్రధాన రాజకీయ పార్టీలన్నీ కూడా పార్లమెంటు అభ్యర్థుల్ని పదిహేడు పార్లమెంటు అభ్యర్థులను ప్రకటించి దూసుకుపోతున్నటువంటి నేపథ్యం కనిపిస్తుంది. తాజాగా ఇప్పటికే ఒకవైపు బీజేపీతో పాటు మరొకవైపు బీఆర్ఎస్, ఈ రెండు పార్టీలు కూడా పదిహేడు పార్లమెంట్ నియోజకవర్గాలకి అభ్యర్థులను ప్రకటించి కథన రంగంలోకి తీసుకెళ్తుంటే, మరొకవైపు కాంగ్రెస్ పార్టీ మాత్రం విడతల వారీగా తమ అభ్యర్థులను ప్రకటిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఇప్పటికే తొలి జాబ తొలి జాబితాలో అదేవిధంగా రెండవ జాబితాలో కలుపుకొని ఇప్పటివరకు కూడా తొమ్మిది మంది పార్లమెంటు అభ్యర్థులను ప్రకటించడం జరిగింది. ఇంకా ఎనిమిది మంది ఆ ఎనిమిది పార్లమెంటు నియోజకవర్గాలకు సంబంధించి అభ్యర్థులను ప్రకటించాల్సినటువంటి అవసరం ఉంది. దానిలో భాగంగానే రేపు ఢిల్లీ కేంద్రంగా కాంగ్రెస్ కేంద్ర ఎన్నికల కమిటీ సమావేశం జరగబోతుంది. ముఖ్యంగా దేశవ్యాప్తంగా ఉన్నటువంటి అభ్యర్థులకు సంబంధించినటువంటి అంశం పైన ప్రధానంగా రేపు కమిటీలో ప్రధానంగా చర్చించబోతున్నారు. దాంతో పాటు మరొకవైపు అభ్యర్థులను కూడా ప్రకటించబోతున్నారు. దానిలో భాగంగా తెలంగాణ రాష్ట్రానికి సంబంధించినటువంటి అంశంలో ఇంకా ఎనిమిది పార్లమెంటు నియోజకవర్గాలకి అభ్యర్థులను ప్రకటించాల్సినటువంటి నేపథ్యంలో రేపు ఢిల్లీ బాట పట్టబోతున్నారు తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో పాటు మరొకవైపు అదేవిధంగా మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి. రేపు ఏఐసిసి అధ్యక్షులైనటువంటి మల్లికార్జున ఖర్గే అధ్యక్షతన జరిగేటటువంటి ఈ సమావేశానికి తెలంగాణ రాష్ట్రం నుంచి పిసిసి అధ్యక్షులుగా ఉన్నటువంటి రేవంత్ రెడ్డితో పాటు అదేవిధంగా ఉత్తమ్ కుమార్ రెడ్డి ఇద్దరు కూడా హాజరు కాబోతున్నారు. ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రం నుంచి ప్రకటించాల్సినటువంటి ఎనిమిది స్థానాలపైన ప్రధానంగా చర్చించడంతో పాటు అదేవిధంగా ఎనిమిది పార్లమెంటు అభ్యర్థులకు సంబంధించి దాదాపు ఖరారు చేసేటటువంటి అవకాశం కనిపిస్తుంది. దానిలో ప్రధానంగా ఖమ్మంతో పాటు మరొకవైపు భువనగిరి, అదేవిధంగా నిజామాబాద్, ఈ మూడు నియోజకవర్గాలకు సంబంధించినటువంటి అంశంలోనే కొంత సందిగ్ధత నెలకొంది. ఎందుకంటే ఒకవైపు ఖమ్మం నియోజకవర్గం నుంచి భట్టి విక్రమార్క సతీమణి అయినటువంటి నందినితో పాటు మరొకవైపు మంత్రి సోదరుడైనటువంటి పొంగులేటి ప్రసాద్, ఈ ఇద్దరి మధ్య తీవ్ర పోటీ నెలకొంది. అక్కడ ఇప్పటికే ఆ నియోజకవర్గానికి సంబంధించి టికెట్ ఎవరికి ఇచ్చినా సరే ప్రతి ఒక్కరు కూడా కలిసికట్టుగా పనిచేయాలంటూ కూడా ఏఐసిసి వ్యవహారాల ఇన్ఛార్జ్ అయినటువంటి దేవదాస్ మున్షీ సైతం ప్రత్యేకంగా ఖమ్మం నియోజకవర్గ నేతలతో సమావేశం ఏర్పాటు చేసి మరి చెప్పినటువంటి పరిస్థితి. ఎందుకంటే అక్కడ ఎవరైనా టికెట్ ఆశించినటువంటి వారందరినీ కూడా బుజ్జగిస్తూనే ముందుకు ఒకవైపు సమావేశాలు నిర్వహిస్తున్నారు. దానిలో భాగంగానే ఒకవైపు కరీ మరొకవైపు నిజామాబాద్తో పాటు అదేవిధంగా భువనగిరి ఈ మూడు పార్లమెంటు నియోజకవర్గ నేతలతో కూడా ఏఐసిసి ఇన్ఛార్జ్ దీప్దాస్ మున్షి సమావేశమయ్యారు. ముఖ్యంగా టికెట్ ఆశించినటువంటి ప్రతి ఒక్కరిని కూడా బుజ్జగిస్తున్న, మరొకవైపు టికెట్ ఎవరికి ఇచ్చినా సరే అందరూ కలిసికట్టుగా పనిచేయాలంటూ కూడా చెప్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మొత్తానికి ఈ ఎనిమిది పార్లమెంటు నియోజకవర్గాల్లో నిజామాబాద్, ఖమ్మం, అదేవిధంగా భువనగిరి ఈ మూడు నియోజకవర్గాలకు సంబంధించినటువంటి మినహాయించి మిగిలినటువంటి పార్లమెంటు నియోజకవర్గాలకి దాదాపు అభ్యర్థులంతా ఖరారయ్యారు. సింగిల్ నేమ్తో ఉన్నటువంటి ఆ నియోజకవర్గాలను అధిష్టానం సైతం ఖరారు చేసింది. రేపు జరిగేటటువంటి సమావేశంలో ఈ మూడు పార్లమెంటు నియోజకవర్గాలపైన కూడా ఒక క్లారిటీ వచ్చిన తర్వాత ఈ నెల చివరికల్లా మొత్తం ఎనిమిది మంది ఎనిమిది పార్లమెంటు నియోజకవర్గాలకు సంబంధించి ఒకేసారి అభ్యర్థులను ప్రకటించేటటువంటి అవకాశం అయితే కనిపిస్తుంది. దీంతో పాటు మరొకవైపు రేపు జరిగేటటువంటి సమావేశం అనంతరం తెలంగాణ రాష్ట్రంలో ఇప్పటికే ఒకవైపు అగ్రనేతలంతా కూడా పర్యటించేందుకు సిద్ధమవుతున్నారు. దానిలో భాగంగానే ఇప్పటికే కొంతమంది నేతలు పర్యటిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మరొకవైపు ఏప్రిల్ మొదటి వారంలో ఆ తుక్కుగూడ వేదికగా భారీ బహిరంగ సభ నిర్వహించాలనేటటువంటి నిర్ణయానికి రాష్ట్ర నాయకత్వం రావడం జరిగింది. ఆ భారీ బహిరంగ సభలోనే మల్లికార్జున్ ఖర్గేతో పాటు రాహుల్ గాంధీ సైతం పాల్గొనబోతున్నారు. ముఖ్యంగా ఆ తుక్కుగూడ భారీ బహిరంగ సభలో ఆ కేంద్ర ఎన్నికలు, ముఖ్యంగా కాంగ్రెస్కి సంబంధించినటువంటి ఎన్నికల మేనిఫెస్టోను తెలుగులో అక్కడ విడుదల చేయబోతున్నారు. మొత్తానికి తుక్కుగూడ నుంచి దేశవ్యాప్తంగా పార్లమెంట్ ఎన్నికలకు సంబంధించినటువంటి ఎన్నికల శంఖారావాన్ని సైతం అక్కడి నుంచే పూరించబోతున్నారు. ఈ అంశానికి సంబంధించి కూడా రేపు ఢిల్లీ కేంద్రంగా సీఎం రేవంత్ రెడ్డి అగ్రనేతలతో చర్చించి మాట్లాడేటటువంటి అవకాశం కనిపిస్తుందని చెప్పాలి Satish.
Right, thank you Nagendra.